విశ్వవిద్యాలయం ఉపకుల
ఇంత మంచి.
తెక్కవరపు రామిరెడ్డి గారి స్వగ్రామం బుచ్చిరెడ్డిపాలెం. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉన్నప్పుడు డాక్టర్ బెజవాడ గోపాల్ రెడ్డి గారు వారి కుటుంబంలో రాజకీయ నాయకులు. ఆనాడు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా అనేక దఫాలు, అనేక దశాబ్దాల కాలం రాజకీయాల్లో మనుగడ సాగించినటువంటి వ్యక్తుల్లో స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారికి సహచరులుగా, పెద్దలుగా నెల్లూరు జిల్లా ఉమ్మడి రాజకీయాన్ని నడిపినటువంటి వాళ్ళల్లో బెజవాడ గోపాల్ రెడ్డి గారు కూడా ఒకరు.
సో ఇది మియావాకి ఫారెస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇది చాలా ఫాస్ట్ గ్రో అవ్వడానికి ఒక థర్టీ ఇయర్స్లోనే ఇది ఫారెస్ట్ కింద అవడానికి అవకాశం ఉంది. సో మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ పాఠాల్లో కూడా మనకి చాలా క్లియర్గా ఉంటాయి. మనకి లంగ్ స్పేస్ అని ఈ మధ్యన చాలా పెద్ద కాన్సెప్ట్ వస్తుంది. లంగ్ స్పేస్ అంటే ఇక్కడ వాయు కాలుష్యంతో నిండిపోయి ఉన్నది కాబట్టి మనకి ఫ్రెష్ ఎయిర్ కావాలి అనేది ఎక్కడైతే ఉంటుందో ఆ పర్టికులర్ ప్లేస్ని లంగ్ స్పేస్ అంటారు. ఈ లంగ్ స్పేస్ అంటే ట్రీస్ అన్ని కూడా ఎక్కువగా ఉన్న ప్లేసు, ఫారెస్ట్ ఉన్న ప్లేసు, సోషల్ ఫారెస్ట్రీ ఉన్న ప్లేసు, ఇవన్నిటిని కూడా మనం లంగ్ స్పేస్ కింద చేస్తాం. రాబోయే రోజుల్లో ఇది చాలా విస్తృతంగా జరగాలి. ఎందుచేతనంటే రోజు రోజుకి అర్బనైజేషన్ పెరుగుతుంది, ఇండస్ట్రియలైజేషన్ వస్తుంది. దానివల్ల లాట్ ఆఫ్ ఎమిషన్స్ అన్ని కూడా రావడం, దాంతో ఫ్రెష్ ఎయిర్ అనేది లేకపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడే మనం మాట్లాడుతున్నప్పుడు ఢిల్లీలో మనం చూసాము, చుట్టుపక్కల ఉన్నటువంటి పొల్యూషన్స్ అన్ని కూడా కాన్సన్ట్రేట్ అయ్యి అండ్ అవన్నీ కూడా వాయు కాలుష్యం కింద మారటం వల్ల బ్రీతింగే చాలా కష్టమైన పరిస్థితులు ఉన్నాయి. సో అట్లాంటి పరిస్థితుల్లో మనకి ఇక్కడ ఈ నియోజకవర్గంలో, అది కూడా గవర్నమెంట్ కాలేజీలో టూ ఏకర్స్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సంస్థని రియల్గా మనం అందరం కూడా అభినందించాలి.